నమస్తే, నేను Priya. Welcome to Lucky News. ఫిబ్రవరి పదకొండున దళిత సింహ గర్జనను విజయవంతం చేయండి. దళిత నాయకుల మాజీ ఎంపీ హర్షకుమార్ తనయుడు జీవి శ్రీరాజ్, ఎంఆర్పిఎస్ నాయకులు ఇందుగుమిల్లి చిరంజీవి పిలుపునిచ్చారు. మాయ మాటలతో మోసం చేసిన వైఎస్ జగన్ ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలా దళితులంతా ఏకమవ్వాలి అని మాజీ ఎంపీ హర్షకుమార్ తనయుడు జీవి శ్రీరాజ్ అన్నారు. ఈ రోజు ఉదయం ఈ నెల పదకొండున రాజమహేంద్రవరం రూరల్ వేమగిరిలో దళిత నాయకులు మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ నేతృత్వంలో నిర్వహిస్తున్న ఈ సభ విషయమై దళిత నాయకులు వరిగేటి కిరణ్ ఆధ్వర్యంలో ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో జీవి శ్రీరాజ్ మాట్లాడుతూ సామాజిక, ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాలలో వెనుకబడిన దళిత జాతులకు మేలు చేస్తారని వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపిస్తే అధికారంలోకి వచ్చాక జగన్ నిర్లక్ష్యం చేశారని మండిపడ్డారు. మాలా మాదిగారెల్లి కార్పొరేషన్ అంటూ దళితులను విభజించి రాజకీయ లబ్ధి పొందేందుకు ప్రయత్నించారని అన్నారు. ఇప్పటికైనా దళిత జాతి వర్గాలు మేల్కొని తమ నిరసనగళం వినిపించకపోతే భవిష్యత్తులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని, ఎస్సీ రిజర్వేషన్లను రద్దు చేసే ప్రమాదం ఉందని శ్రీరాజ్ ఆందోళన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో దళిత నాయకులు కొమ్ము ప్రభాకర్ రావు, తెనాలి కిరణ్, ఇందుగుమిల్లి చిరంజీవి, పసలపూడి పాపారావు, పైరోజు మాణిక్యాలరావు, రాజేష్ అనిమెల్లి, తాతపూడి సత్యనారాయణ, పైరోజు చిరంజీవి, తాతపూడి ఆనంద్, చంద్రమల్ల బాసి, దేవదాసి రమేష్, పల్లెటి సత్యబాబు, సిర్రా శ్యామ్ కుమార్, ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై హర్ష,
జై జై హర్ష,
జై శమగర్జన, జై శమగర్జన, జై హర్ష, జై శమగర్జన.
విజయవంతం చేద్దాం.
విజయవంతం కావాలి దళిత సింహ గర్జన. విజయవంతం కావాలి. కావాలి దళిత సింహ గర్జన. వర్ధిల్లాలి దళితుల ఐక్యత. వర్ధిల్లాలి దళితుల ఐక్యత. విజయవంతం కావాలి దళిత సింహ గర్జన. విజయవంతం కావాలి.
అందరినీ కూడా ఒకసారి. అలాగే. విజయవంతం కావాలి దళిత.
ఏదైతే దళితులకు జరుగుతున్న అన్యాయంపై పోరాటం, దళితులపై జరుగుతున్న అన్యాయాన్ని ఖండించడానికి అన్న హర్షకుమార్ గారు తీసుకున్న నిర్ణయం దళిత సింహ గర్జన యామగిరిలో ఏర్పాటు చేస్తున్నారు ఈ నెల పదకొండో తారీఖుని. దానికి దళిత సంఘాలన్నీ ఏకమై మరి ఆ సభను విజయవంతం చేసి మరి దళితులు ఉన్న సంక్షేమ పథకాలని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన దళిత సంఘాలన్నింటికి ఉన్నాయి. మరి మరి ఆ దళిత సంఘాలన్నీ ఏకమై ఒక తాటి మీదకి వచ్చి ఈ సింహగర్జన విజయవంతం చేసి రాబోయే రాబోయే తరాలకు మన బిడ్డలకు మన హక్కులను పోరాడుకుని సాధించాలని, దానికి పూర్తి మద్దతు మా దళిత సంఘాల నుంచి, మా ఎంఆర్పిఎస్ నుంచి ఈ సింహగర్జన ఉంటుందని ఈ సభ ఈ ప్రెస్ విలేకరుల ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు కమిట్ అయ్యారు కదా, ఆల్రెడీ ఈ విషయం మీద నేను బాగా చర్య తీసుకుంటాను, దీనిపైన దీనికి ఎలాగ మీరు మీ కామెంట్ ఏంటి?
అది ఈ సభలో హండ్రెడ్ పర్సెంట్ ఏం
అంటే సంవత్సరాలు గడుస్తుంది కానీ ఆ యొక్క డెవలప్మెంట్ ఏం కనబడట్లేదు కదా.
కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుందండి శిరోమ. ఇది అసలు అసలు శిరోమండలమే జరగలేదు అని చెప్పేసి హైకోర్టులో క్వాష్ పిటిషన్ అంటే ఇంతకన్నా ఏముంటుంది చెప్పండి. The D G P and the home minister has to resign. వాళ్ళకే ఈ రాష్ట్రంలో ఉన్న దళితులందరూ కూడా ఓటేస్తారు. See, to be honest, last time last two thousand nineteen manifesto మనం చూసినట్టయితే ఈ దళిత సంక్షేమ పథకాల గురించి ఏ ఒక్క పొలిటికల్ పార్టీ కూడా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టలేదు. Name it Jagan, Chandrababu Naidu, Congress, B J P, any one. But ఈ రోజు ఈ నిమిషం ఇది ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఈ ఫిబ్రవరి వచ్చే టైంకి మన కంటికి కళ్ళ కనిపిస్తుంది ఏంటి, ఇరవై ఏడు దళిత సంక్షేమ పథకాలు ఖచ్చితంగా ఈ అన్ని ప్రభుత్వాలు రద్దు చేసినట్టు, ఈ అన్ని ప్రభుత్వాలు రద్దు చేసి తిరిగి ఈ ఇరవై ఏడు సంక్షేమ పథకాలు ఏదైతే రాష్ట్రంలో ఉన్న దళిత జాతి పెద్దలందరూ కూర్చుని గమనించి ఖచ్చితంగా ఈ రద్దు చేశారు, ఈ నిర్వీర్యం అయిపోయి నిర్వీర్యం అయిపోయినాయి అని గమనించి ఒక ఎజెండా ఫిక్స్ చేసి ఒక ఇరవై ఏడు దళిత సంక్షేమ పథకాలు ఒక పేపర్ మీద రాసుకున్నారు. ఈ ఇరవై ఏడు దళిత సంక్షేమ పథకాలు ఎవరైతే మేనిఫెస్టోలో పెట్టి మేము ఖచ్చితంగా న్యాయం చేస్తాం, మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి దళిత పెద్దలతో అందరితో కూర్చొని డిస్కస్ చేస్తారో మేము ఆ పొలిటికల్ పార్టీతోనే ముందుకెళ్తాం.
ఏ ఏ ప్రాంతాల నుంచి రాబోతున్నాయి దళిత సింహ?
రాష్ట్రం మొత్తం అంతా కూడా రాబోతున్నారు. రాయలసీమ నుంచి కడప విజయ్ కుమార్ ఆధ్వర్యంలో రాయలసీమ నుంచి వస్తున్నాయి. అలాగే మాజీ మంత్రి వారి అబ్బాయి విమల్ ఫాదర్ పేరేంటి, రాజ్ కుమార్ గురు వాళ్ళ వాళ్ళ అబ్బాయి నెల్లూరు ప్రకాశం జిల్లా ఆ టైప్ చూస్తున్నారు. అలాగే అన్నవరపు కిషోర్ గారు గుంటూరు విజయవాడ, అరుణ్ గారు గుంటూరు విజయవాడ, ఈ సర్కిల్ అంతా చూస్తున్నారు. నేను రాజమండ్రి చూసుకుంటున్నాను. హర్ష కుమార్ గారు సొంత బెటాలియన్ టీం అంతా కూడా అమలాపురం సైడ్ చూస్తున్నారు. నిన్న ఉత్తరాంధ్ర జిల్లాలు మూడు జిల్లాలకి హర్ష కుమార్ గారు వెళ్ళి ప్రతి దగ్గర స్వాగతం పెరిగి ప్రెస్ మీట్లు పెట్టి మనం ఒక పోస్టర్ రిలీజ్ కార్యక్రమం చేయడం జరిగింది. అలా మొత్తం రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల నుంచి, నూతన ఇరవై ఆరు జిల్లాలు, పాత పదమూడు జిల్లాలు, మొత్తం ఉమ్మడి జిల్లాలు నుంచి కూడా ప్రతి దగ్గర నుంచి there is participation అండి.
సుమారు ఎంతమంది
ఐదు లక్షల నుంచి పది లక్షల మంది కేంద్రం intelligence already they have inform.
Kumar గారు ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఏ పార్టీ?
ఖచ్చితంగా అమలాపురం పార్లమెంట్ నుంచే పోటీ చేస్తారు. అంటే మేము ఎప్పుడు ఏ ప్రెస్ మీట్ పెట్టినా, ఏ ఇంటర్వ్యూ పెట్టినా మీరు ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారు, మీకు ఏ పార్టీ టికెట్ ఇస్తుంది అనేసి. పొలిటికల్ లీడర్స్ లైఫ్లో ఎమ్మెల్యే ఎంపీ అవ్వడమే ముఖ్యమైనటువంటి విషయం కాదండి. ఆ టైంకి టికెట్ ఇచ్చి పార్లమెంట్లో కూర్చుని, ఆల్రెడీ లాస్ట్ టెన్ ఇయర్స్ మేము పార్ల హర్ష కుమార్ గారు పార్లమెంట్లో ఉన్నప్పుడు ఎంతో పెద్ద పెద్ద చట్టాలు రూపొందించిన విషయంలో మా ఫాదర్ కూడా ఓటేశారు. ఆర్టీఏ చట్టం కానీ, చిన్న చిన్న చట్టాలు కాదండి, ఎంతో పెద్ద పెద్ద చట్టాలు. ఆధార్ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు కూడా మా ఫాదర్ అక్కడ ఉండి ఆధార్ కార్డుని ఓటేయడం జరిగింది. సో ఇలాగా యూపీఏ గవర్నమెంట్లో చాలా పెద్ద పెద్ద చట్టాలు నిర్మించిన విషయంలో మా హర్ష కుమార్ గారి పాత్ర ఉన్నది. సో మళ్ళా తిరిగి పార్లమెంట్లోకి మనం వెళ్ళాలనుకుంటే అది పొలిటికల్ పార్టీలు ఏ ఏ.